గౌతమ్ మల్లి విషయంలో చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు. ఎందుకంటే నిండైన పట్టు చీరతో నిండు గర్భిణీలాగా మళ్ళీ చాలా అందంగా కనిపిస్తుంది. నా దిష్టి తగులుతుందేమో మళ్ళీ అని చెప్పేసి గౌతమ్ ఆనందంతో ఉప్పొంగిపోయి ఆ తర్వాత తనని వెంటనే దగ్గరికి తీసుకుంటాడు. మళ్ళీ కూడా గౌతమ్ని ఇష్టపడుతుంది. ఈలోపు అరవింద్ మళ్ళీ ఎక్కడ ఉందో మాలినిని గౌతమ్ తీసుకెళ్లి చూపించిన ప్లేస్ని కనిపెట్టి షాక్ అయిపోతాడు అనమాట. ఈలోపు మాలిని మళ్ళీ కలుసుకుంటారు. ఇక మాలిని ఎమోషనల్ అయిపోతుంది. తన చెల్లిని నీ బిడ్డ ఎంత ఎదిగిపోయాడంటే నీ బిడ్డ కాదక్క మన బిడ్డ అని చెప్పేసి అంటే ఇక మాలిని మళ్ళీని ముద్దు పెట్టుకుంటుంది. ఎప్పుడైతే మళ్ళీ మన బిడ్డ అందో గౌతమ్కి చిరాకు దొబ్బుతుంది అనమాట. సరే ఇక ఆ తర్వాత ఏమవుతుందంటే అరవింద్ పరుగు పరుగున పోలీస్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ అడ్రస్ దొరికిందని మీరు వెంటనే రావాలని చెప్పడంతో ఇక పోలీసులు కూడా బయలుదేరుతారు. ఈలోపు వసుంధర అరవింద్కి ఫోన్ చేసి ఏం జరుగుతుంది, మాలిని ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది అంటే మళ్ళీ ఎక్కడ ఉందో మాలిని కనిపెట్టిందని, నేను ఇప్పుడు పోలీసులతో అక్కడికే వెళ్తున్నానని గౌతమే దాచిపెట్టాడని చెప్పడంతో అవునా ఇమీడియట్గా నాకు కూడా అడ్రస్ పంపించు అంటే సరే అని చెప్పేసి పంపిస్తాడనమాట. అంటే వసుంధర కూడా అక్కడికి వచ్చేస్తుంది. ఈలోపు ఏమవుతుందంటే మాలిని మల్లితో చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతుంది అనమాట. ఇక బొట్టు పెట్టి గాజులేసి స్వీట్స్ పెట్టి నువ్వు చక్కగా బిడ్డని కనాలి అని చెప్పేసి అంటుంది. అని ఇంకా నా ఆశీర్వాదం నీకే అని చెప్పి మళ్ళీ దగ్గరికి తీసుకుని నిన్ను ఇక్కడి నుంచి విడిపించేస్తాను, మళ్ళీ గౌతమ్ని ఎలాగైనా సరే బురిడి కొట్టిస్తానని చెప్పేసి మళ్ళీ ఆ వార్త చెప్తుంది. ఆ తర్వాత గౌతమ్ ఏమంటాడంటే పదమాలిని ఇంక నేను దింపేస్తాను అంటే ఇంకొక 10 నిమిషాలు ఉంటాను అంటే కుదరదు, ఈ 10 నిమిషాల్లో నువ్వు మా ఆవిడ బ్రెయిన్ మార్చేస్తావు మొత్తం, నేను అది ఒప్పుకోను అని చెప్పేసి గౌతమ్ అంటాడనమాట. అయితే ఇక అప్పుడు అదేంటిది మాలిని షాక్ అయితే అప్పుడు మళ్ళీ ఎలాగోలా ఒప్పిస్తుంది. లేదు కొంచెం సేపైనా ఉంటుంది మా అక్క, నేను అసలు ఏం మాట్లాడను అంటే సరే అని చెప్పేసి ఒప్పుకుంటాడు. ఇక మాలిని చక్కగా మళ్ళీకి భోజనం పెడుతుంది అనమాట. అంతవరకు బాగానే ఉంటుంది.